ఆంధ్రప్రదేశ్లో రైతులకి ప్రభుత్వం తీపి కబురు చెప్పిందండి. అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదలపై క్లారిటీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం, పీఎం కిసాన్ పథకం రెండో విడత డబ్బులైతే విడుదలపై వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే సమీక్ష అయితే చేస్తున్నారండి. ఈ నెల 19న అన్నదాత సుఖీభవ పథకం రెండో విడత డబ్బులు విడుదలకైతే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నట్లయితే అధికారులతో ఈ అంశంపై చర్చించారండి. ఈ నెల 19న రైతులు బ్యాంక్ ఖాతాలో 7,000 రూపాయలు అయితే జమ కానున్నాయండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాష్ట్ర వాటా కింద అయితే 5,000 రూపాయలు, కేంద్రం వాటా కింద అయితే 2,000 అంటే పీఎం కిసాన్ పథకం డబ్బులండి. మొత్తం కూడా కలిపి ఒక్కొక్కరికి 7,000 చొప్పున అయితే జమ చేస్తారని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే కడప జిల్లా కమలాపురంలో నిధులు విడుదల చేయనున్నట్లయితే చెబుతున్నారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడతలో 46 లక్షల మందికి అయితే లబ్ధి అయితే చేకూరుతుందని చెప్తున్నారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులు మరణిస్తే వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి పథకాన్ని వర్తింప చేయాలని అధికారులకు మంత్రి అచ్చెన్నాయుడు అయితే సూచించారండి. ఎన్పిసిఐ లింక్ ఎవరికైతే లేదో అలాంటి వాళ్ళందరూ కూడా తిరిగి యాక్టివేట్ చేయాలని కూడా, అలాగే అర్హులైన రైతులు ఆన్లైన్లో సులభంగా నమోదు చేసుకునేలా చూడాలని వ్యవసాయ శాఖ అధికారులకైతే ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారండి. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న రైతులు ఆన్లైన్లో సులభంగా నమోదు చేసుకునేలా ప్రక్రియను సరళతరం అయితే చేయాలని చెప్పేసి అయితే ఆయన చెప్పారండి. అయితే ఈ మార్పుల వల్ల ఎక్కువ మంది రైతులు పథకం ప్రయోజనాలు అయితే పొందగలుగుతారని కూడా ఆయన అయితే చెప్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వేలాది మంది రైతులు సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారని, ప్రధానంగా ఆధార్ మ్యాపింగ్లో తప్పులు దొరలడం, ఒకే ఆధార్ నంబర్ను పలువురికి అనుసంధానం చేయడం, పట్టాదారు పాస్ పుస్తకం నంబర్ను ఆధార్తో సరిగ్గా లింకు చేయకపోవడం వంటివి అన్నదాత సుఖీభవ పథకంలో అమలులో ప్రధాన అడ్డంకులుగా అయితే మారాయండి. దీనివల్ల చాలామంది అర్హులైన రైతులు పథకం ప్రయోజనాలను పొందలేకపోతున్నారని, జాయింట్ ఎల్పి నంబర్లతో కూడా కొందరికి సాంకేతిక ఇబ్బందులు అయితే తలెత్తున్నాయని చెప్పారండి. రైతులు ఎదుర్కొంటున్న ఈ సమస్యలన్నింటినీ అధిగమించడానికి ఇప్పుడు ఒక సులభమైన మార్గం అందుబాటులోకి వచ్చిందని, రైతులు ఒక తమ అన్నదాత సుఖీభవ పథకం స్టేటస్ను రైతు సేవా కేంద్రాల్లో తెలుసుకోవచ్చని, ఆ తర్వాత ఆ సమాచారాన్ని మీ సేవా కేంద్రాల్లో కూడా అందజేస్తారని, వారి సమస్యలకు సులభంగా పరిష్కరించుకోవచ్చని అధికారులకైతే సూచించారండి. ఈ కొత్త సాంకేతికతతో పెండింగ్లో ఉన్న దరఖాస్తులన్నీ త్వరగా ఆమోదం పొందుతాయని ఆశిస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 ఎన్నికల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కో రైతుకు 20,000 చొప్పున సాయం అందిస్తామని ప్రకటించింది. ఈ 20,000లో కూడా పీఎం కిసాన్ యోజన ద్వారా 6,000 రాష్ట్రం తరపున, 14,000 కలిపి మొత్తం మీద 20,000 ఇస్తామని చెప్పారు. ఈ మొత్తాన్ని 3 విడతలుగా విడుదల చేస్తున్నారని చెప్పేసి అంటున్నారండి. ఇప్పటికే పీఎం కిసాన్ కింద తొలి విడతల్లో వచ్చే 2,000కు రాష్ట్ర ప్రభుత్వం 5,000కు కలిపి 7,000 జమ చేసిన సంగతి తెలిసిందే అండి. ఇంకా రెండో విడతలో భాగంగా ఈ నెల 19న 7,000 బ్యాంక్ అకౌంట్లలో జమ చేయనున్నారండి. మూడో విడతలో 6,000 విడుదల చేయనున్నారండి. ఈ రకంగా మొత్తం మీద రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు కూడా రైతులకైతే శుభార్త అయితే చెప్పాయండి. సో ఈ రకంగా 19వ తేదీ నుంచి డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే పడబోతున్నాయండి.